కుల, మత, భాషల ఆధారంగా సమాజంలో ఎవరిపైనా వివక్ష చూపరాదని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ హితవు పలికారు. దేశాభివృద్ధి, సమాజ వికాసానికి విద్యే అత్యంత కీలకమని నాగ్పూర్లో జరిగిన ఓ కార్యక్రమంలో గడ్కరీ అన్నారు. ఎవరూ కులం, మతం, భాష ఆధారంగా గొప్ప వ్యక్తి కాలేరని, వారికున్న గుణగణాల మేరకే గొప్పగా మారతారని చెప్పారు. రాజకీయాల్లో ఉన్న తనపై కూడా చాలా విషయాలు జరుగుతాయని, అయితే తాను మాత్రం నమ్మిన దారిలోనే నడుస్తానని గడ్కరీ తెలిపారు. తనకెవరైనా ఓటు వేయడం, వేయకపోవడం అనేది ఓటర్లకున్న స్వేచ్ఛ అని, ఎన్నికల్లో ఓడినంత మాత్రాన సర్వం కోల్పోయినట్లు కాదన్నారు. విలువల విషయంలో రాజీ పడబోనని గడ్కరీ తేల్చి చెప్పారు. సమాజంలో విద్యను ప్రోత్సహించేందుకు ఓ మైనార్టీ సంస్థకు ఇంజనీరింగ్ కళాశాల మంజూరయ్యేలా చొరవ చూపినప్పుడు తనను చాలామంది ప్రశ్నించారని గుర్తు చేశారు. చదువు మైనార్టీలకి అత్యంత అవసరమన్న గడ్కరీ కుల, మత, భాష, లింగ వివక్షకు అతీతంగా ఎదిగినప్పుడే గొప్పవారు కాగలరన్న మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం మాటలు అందరికీ స్ఫూర్తి అని గుర్తు చేశారు.